అయితే ఏమవుతుందంటే మేడం, ఇప్పుడు పబ్లిక్ లైబ్రరీస్ ఉన్నాయి. గత ముప్పై సంవత్సరాలుగా పబ్లిక్ లైబ్రరీలో వేకెన్సీస్ ఫిల్అప్ కాలేదు. అయితే మేము doctor Riyaz public libraries chairman అయినా ఆయనని కలిసాము. ఆయన ఏమంటుండంటే ఆ గేటు గేటు ఓపెన్ చేసి ఊడ్చే వాళ్ళు కాబట్టి వాళ్ళు లైబ్రరీనే, స్వీపర్ కాబట్టి వాళ్ళు మొత్తం వాళ్ళే క్లీన్ చేస్తారు, ఒక ఇరవై పది సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుండి వాళ్ళే చేస్తారు కాబట్టి వాళ్ళే లైబ్రరీ కాబట్టి అవి మేము ఫిలప్ చేయము, ఏవైతే వేకెన్సీస్ ఉంటాయో వాటినే ఫిలప్ చేస్తామని చెప్పారు. ఫస్ట్ ఏమన్నారంటే ఒక వెయ్యి పోస్టులు ఉన్నాయని వాళ్ళే అనౌన్స్మెంట్ చేయించారు పొన్నం ప్రభాకర్ మినిస్టర్ తోటి. సిటీ మన స్టేట్ సెంట్రల్ లైబ్రరీ ముందు వాళ్ళే అనౌన్స్మెంట్ చేయించారు. తర్వాత ఏమన్నారంటే ఒక సెవెన్ హండ్రెడ్ పోస్టులు ఉన్నాయన్నారు. ఇప్పుడు వెయ్యి లేవు, సెవెన్ హండ్రెడ్ ఉన్నాయన్నారు. తర్వాత ఏమంటారు అంటే అవి సిక్స్ హండ్రెడ్ అంటారు. ఇట్లా వాళ్ళే తగ్గించుకుంటూ పోతే వాళ్ళు అంటే ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ వెళ్ళిపోతున్నాయి? కాకులు గద్దలు ఏమైనా ఎత్తుకపోతున్నాయా, లేదంటే మరి అవన్నీ ఏదన్నా మాకు తెలియకుండా ఏదన్నా నోటిఫికేషన్ వచ్చి ఫిల్అప్ అయిపోయినాయా అనేది మాది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటంటే అర్హత లేని వాళ్ళకి ఎట్లా ఇస్తారు? అర్హత అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైనా అర్హత అనేది ఈ టైం చేంజ్ అయిన కొద్దీ దానికి తగ్గట్టు మార్చుకోవాలి. ఓన్లీ ఒక అప్పట్లెక్క మూసా పద్ధతుల లెక్క ఓన్లీ సిఎల్ఎస్సి ఉన్న వాళ్ళకే ఇస్తాము, అది కూడా మాకు ఎవరైతే ఫేవరబుల్ ఉంటారో వాళ్ళకి ఇచ్చేస్తాము, మేము సంతకాలు పెట్టేస్తాము, అది ఫిలప్ అయిపోయినాయి అంటే అంటాం అంటే అది కరెక్ట్ కాదు. ఏదైనా ఎక్కువ సంవత్సరాల నుండి భర్తీ కానిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలి. రెండోది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు అన్ని ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి, ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి. ప్రైవేట్ స్కూళ్ళల్లో అన్నీ ఇప్పుడు అది డిఏవి పబ్లిక్ స్కూలే కావచ్చు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో కావచ్చు, ఎట్లా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో లైబ్రరీస్ ఉంటాయి. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్కూల్ యొక్క పిల్లలు ఏంటంటే కొంచెం ప్రెజర్ని తట్టుకుంటారు. వేరే వాళ్ళు ఇప్పుడు శ్రీ చైతన్య నారాయణ కాలేజీలో ఈ మధ్యలో మీరు చాలా చూశారు సీన్స్, కొన్ని కొన్ని విషయాలు చూశారు. వాళ్ళు ప్రెషర్ తట్టుకోలేక పైన ఒక థర్డ్ ఫ్లోర్ నుండో సెకండ్ ఫ్లోర్ నుండో దూకి చనిపోతుర్రు. ఇంకొంతమంది ఏం చేస్తారు, సూసైడ్ చేసుకుంటారు. కొంతమంది నేను ఫెయిల్ అయిపోతా అని చెప్పేసి భయపడి అమ్మ నాన్నకు లెటర్ రాసి మరీ చనిపోతుర్రు. సో ఇవన్నీ ఎందుకు లైబ్రరీస్ లేకపోవడం వలన వాళ్ళలో వాళ్ళ పైన స్టూడె ఇటు టీచర్లు ఒత్తిడి తెస్తుర్రు, ఇటు అమ్మ నాన్నలు ఒత్తిడి తెస్తుర్రు.
అది మోటివేట్ చేయలేకపోతున్నారు.
ఇవన్నీ వాళ్ళు ఏమి అడ్జస్ట్ చేసుకోలేకపోతుర్రు. మెంటాలిటీ పరంగా సెట్ అయిపో అదే ఒక లైబ్రరీ ఉంటే వాళ్ళకు ఆహ్లాదకరంగా వాతావరణం ఉంటుంది. దాంట్లో వాళ్ళకు కొంతమందికి తెలుగు వచ్చిన వాళ్ళకి హిందీ రాదు, హిందీ వచ్చిన వాళ్ళకి ఇంగ్లీష్ రాదు. ఇది ఎంతవరకు కరెక్టు? వాళ్ళు రేపటి రోజు ఏం చేస్తారు? వాళ్ళు ఎన్ని డిగ్రీలు చేసినా ఎన్ని పీజీలు చేసినా మూడు లాంగ్వేజ్లు రాంది ఎక్కడ సర్వైవ్ అవుతారు? ఇవన్నీ ఆలోచించాలి. సో మా డిమాండ్ ఏంటంటే అన్ని పబ్లిక్ స్కూళ్ళలో, హై స్కూళ్ళల్లో, ప్రతి హై స్కూళ్ళల్లో లైబ్రరీస్ ఉండాలి. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీని అమలు చేయాలి.
మోడల్ స్కూల్స్,
మోడల్ స్కూళ్ళల్లో కావచ్చు, కేజీబీలో కావచ్చు, అన్ని గురుకులాల్లో కావచ్చు, అన్నిట్లో గురుకుల స్కూళ్ళు, కాలేజీలు, ఐటీఐ కాలేజీలు, జూనియర్ డిగ్రీ కాలేజీలు అన్నీ ప్రతి ఇ- ఇవే కాకుండా లా కాలేజెస్ ఉంటాయి, మెడికల్ కాలేజెస్ ఉంటాయి.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ప్రతి స్కూల్లో.
ఎవ్రీ సెక్టార్లో లైబ్రరీ అనేది ఉండాలి కంపల్సరీ. అది ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, ప్రైవేట్ కావచ్చు, అన్నిట్లలో ఉండాలి. రెండోది ఏంటంటే ఇప్పుడు డిగ్రీ లైబ్రరీయన్ కానీ డి- డిగ్రీ యొక్క పోస్టులు భర్తీ చేస్తామంటారు. అది ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఎప్పుడైనా ఏ, ఒక డిఎస్సి నిర్వహించాలంటే దానికి ముందు టెట్టు పెడతారు. అట్లాగే ఇది ఎ- ఎన్నో సంవత్సరాల తర్వాత అప్పుడు కేసీఆర్ టూ థౌజండ్ ట్వంటీ టూలో వేసారు డిగ్రీ లైబ్రరీ ఓన్లీ మోడల్ స్కూ మన మె- మన గురుకులాల్లో మాత్రమే వేశారు. ఇప్పుడు వేరే దాంట్లో వేస్తున్నారు కాబట్టి ముందు మాకు ఒక సెట్ నిర్వహించాలి. ఇప్పుడు డిఎస్సికి సెట్ ఎట్లా టెట్ ఎట్లాగో డిగ్రీ లైబ్రరీయన్ కానీ డిగ్రీ లెక్చరర్స్కి కానీ సెట్ అట్లాగా ఒక సెట్ నిర్వహించి ప్రాపర్ టైం ఇచ్చి ఎవరికైనా టైం ఇవ్వాలి. టైం ఇవ్వకుండా ఏదో మాకు ఎలక్షన్లు ఈ ఎలక్షన్లు వస్తున్నాయి, ఆ ఎలక్షన్లు వస్తున్నాయి, మా కోసం మిమ్మల్ని బలి చేస్తామని ఒక వన్ అండ్ హాఫ్ మంతే టైం ఇచ్చి ఇట్లా చేస్తా అంటే అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు మీరు ఏ పోస్ట్కి ప్రిపేర్ అవుతున్నారు?
మేము లైబ్రరీ పోస్టులకి ప్రిపేర్ అవుతున్నాము.
ఏ- అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చదువుతున్నారు?
మేము ఒక పది పదకొండు సంవత్సరాలుగా ప్రిపేర్ అవుతున్నాము. అందరికీ ఏజ్ బార్ అయిపోతుంది. ఆ, ఒక forty five years, thirty five years, కొంతమందికి అయితే ఫిఫ్టీ ఇయర్స్ కూడా ఇప్పుడు కూడా ఇంకా ఏమైనా నోటిఫికేషన్లు పడతాయేమో, ప్రిపేర్ అయ్యి చేసుకుందామేమో అని ఆశతో ఉన్నారు. అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ ఏమంటుందంటే ఇట్లా లైబ్రరీ వేకెన్సీస్ రిలీజ్ చేయాలంటే మా దగ్గర బడ్జెట్ లేదమ్మా, అందుకే మేము లైబ్రరీ పోస్టులు పక్కకు పెడుతున్నామని డై- డైరెక్ట్గా చెప్తున్నారు, మినిస్టర్లు చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళకే ప్రశ్నిస్తున్నాం. అందుకే మేము అన్ని పార్టీల నాయకులకు అడుగుతున్నాం, మీ ఉద్దేశం ఏందో చెప్పాలి. ఈ అసెంబ్లీ ఎలక్షన్లో వీటిపైన చర్చ జరగాలి, లేదంటే మీ తీవ్ర పరిణామాలు ఉంటాయి. మేము ఈ వేదికగా మేము ఏమంటున్నామంటే మార్చిలో మేము ఒక పెద్ద ధర్నా ప్లాన్ చేస్తున్నాం. దానికి అన్ని సంఘాలు మద్దతు ఇస్తున్నాయి. సో లైబ్రరీ కోసము మార్చిలో ఫస్ట్ వీక్లో కావచ్చు, సెకండ్ వీక్లో కావచ్చు, మేము మాకు ఎప్పుడు మేము ఒక నిర్వహించుకునే మాకు ఒక వేదిక ఉంది. ఆ వేదిక ద్వారా మా లైబ్రరీ అభ్యర్థులని మేము ఒకసారి మేము అందరం కలిసి డిస్కషన్ చేసుకొని ఒక ఒకరోజు ఫిక్స్ డేట్ ఫిక్స్ చేసుకొని ఒక పెద్ద ధర్నా ప్లాన్ చేస్తున్నాం లైబ్రరీ వేకెన్సీస్ కోసం. ఆ, ఈ ఈ ద్వారా తెలంగాణ ప్రభుత్వంకు కావచ్చు, తెలంగాణ ప్రజలకు కావచ్చు, ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కోరుకుంటున్నాము, మీరు ప్రశ్నించాలి, ఎందుకు ఈ స్కూళ్ళల్లో కానీ ఈ కాలేజీలలో కానీ లైబ్రరీస్ లేవు, లైబ్రరీస్ అన్ని పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో ఎందుకు ఉంటున్నాయి, మీ దగ్గర ఎందుకు లేవు అని ప్రశ్నించాలి. గవర్నమెంట్ని ప్రశ్నించాలి. మీ మీరు మీ పిల్లల్ని జాయిన్ చేసేటప్పుడు ఆ స్కూల్ యొక్క యాజమాన్యాన్ని కానీ కాలేజ్ యాజమాన్యాన్ని కూడా మీరు ప్రశ్నించాలి.